సంపత్ కుమార్, మాది shantipuram మండలం గుంజార్లపల్లి పంచాయతీ. మాకు 67 డుంకుమాకనపల్లికి సంబంధించి 102/5 survey number మా తాత ముత్తాతల నుంచి అది మా స్వాధీనంలో ఉన్న భూమి. ఇది యాక్చువల్గా 102/5 survey number land ceiling act కింద మార్గాశెట్టి అనే వ్యక్తికి క్యాన్సిల్ అయింది. ఆ భూమిని బొమ్మనపల్లికి చెందినటువంటి వ్యక్తి ఈ నారాయణ రెడ్డి, లేట్ వెంకటరెడ్డి అనే అతను ఆన్లైన్లోకి ఎక్కించుకొని ఇది మా భూమి అంటున్నాడు. కానీ ఇప్పటికే 40 సంవత్సరాలకు ముందునే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద పేరడంగల్లోనే మార్గాశెట్టి అనే వ్యక్తి క్యాన్సిల్ అయిన తర్వాత అతని పేరు మీదకి ఎలా రికార్డ్ అనేది ట్రాన్స్ఫర్ అయింది. దీని గురించి మేము మా ఊరికి ఎటువంటి శ్మశానము లేదు. అదేవిధంగా మా విలేజ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు, విలేజెస్ మీద వెళ్ళి పూసలు గాజులు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి దయచేసి న్యాయం చేసి ప్రభుత్వ స్థలం ప్రభుత్వం మా ఊరికి చెందేటట్టు, అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేటట్టు కావాల్సిందిగా కోరుతున్నాను. ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక లైన్ అనేది చేస్తారు, కానీ ఇక్కడ కంప్లీట్ గా మార్గాషెట్ అనే వ్యక్తినే ఎరేజ్ చేశారు. చూడండి ఎంత రికార్డ్ అనేది ట్యాంపరింగ్ జరిగింది. మీరు దీన్ని గుర్తించి మా యొక్క విలేజ్ కి శ్మశానానికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టాలుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
శ్మశానానికి వెళ్ళాలి.
మీరు కూడా చూడండి క్లియర్ గా, అంటే ఈ రికార్డ్ ఎంత ట్యాంపరింగ్ జరిగింది అంటే ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్ కి రికార్డ్ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక అండర్లైన్ వేస్తారు, కానీ మార్గాషెట్ అనేదాన్ని ఎంత క్లియర్ గా చేసి ఎరేజ్ చేసేసి ఆన్లైన్ లోకి ఎక్కించుకున్నారు అనమాట.
అతను పూర్తిగా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసేది.
ఇది కూడా ఇది గుట్టు పరంబోకి సుమారుగా 2.5 ఎకరా ఇది టోటల్ ల్యాండ్.
మొత్తం గుట్లు ఉంది, గుట్లు కట్టేసినారు.
ఆ గుట్టలేదు, పేపర్లు కూడా ఉన్నాయి.
మొత్తం కొట్టేసినారు, గుట్లే లేవు. ఆ గుట్ల పేపర్ కూడా ఉంది.
కాబట్టి ఈ స్థలాన్ని మా విలేజెస్ కి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.